Jadoogadu audio release అయిన తర్వాత నుంచి ఇప్పుడు వరకు మంచి రెస్పాన్స్ వచ్చింది సాంగ్స్కి. అండ్ ఎఫ్ఎంలో కానీ అండ్ బయట లిజనర్స్ కానీ వెళ్ళిన ప్రతి చోట ఏబీసీ సాంగ్ చాలా బాగుంది, కథ ముదిరాక సాంగ్స్ చాలా బాగుంది, అండ్ గోల చేద్దాం, ఇలా అన్ని సాంగ్స్ చెప్తున్నారండి. Feeling so happy. And ఇంత మంచి సాంగ్స్ ఇచ్చిన నాకు Sagar Mahathi thank you so much. And further details, మన Jadoogadu ట్వంటీ సిక్స్త్ రిలీజ్ అవుతుంది ఈ మూవీ. మన యోగి డైరెక్టర్ గారు దర్శకత్వం వహించారండి. ఎందుకు ఈ మూవీ ఒప్పుకున్నానంటే చాలామంది చెప్పారు కొంచెం మాస్ మూవీ కదా, సో అంత ఎర్లీ స్టేజ్ ఒప్పుకున్నానండి. యాజ్ ఏ ఆర్టిస్ట్గా నాకు ఈ మూవీ అలా కనిపించలేదండి. మంచి సబ్జెక్ట్ ఉన్న మూవీ. అండ్ మా డైరెక్టర్ ఎంతో ప్యాషనేట్గా ఇది ఒక ఈ మూవీ రాసినప్పుడు మరి రైటర్ మధు గారి దగ్గర నుంచి తీసుకుని దీన్ని ఎలా తీద్దాం, ఇంకెంత బాగా తీయచ్చు అని చెప్పి చాలా రోజులు రాత్రులు పన్నగా పగలనగా మంచి కూర్చుని డిసైడ్ చేసుకున్న స్టోరీ అనేది. సో లక్కీగా లాస్ట్ మినిట్లో నాకు రావడం అండ్ అది నేను నటించడం జరిగింది. ఎందుకంటే ఒక నాకు కొన్ని క్యారెక్టరేషన్స్ చాలా బాగా నచ్చింది ఈ మూవీలో, villain characterizations and heroine characterization, నా క్యారెక్టరేషన్. సో డెఫినెట్లీ జనాలు నచ్చుద్ది. అండ్ లాస్ట్ క్లైమాక్స్ కూడా డెఫినెట్లీ చాలా గ్రిప్పింగ్ ఉంటుందని నమ్ముతున్నాను ఈ మూవీ అందరికీ. నా క్యారెక్టర్ గురించి లోన్ రికవరీ అండి మూవీలో, Jadoogadu మూవీలో నా పేరు కృష్ణ. సో లోన్ రికవరీ చేస్తున్నప్పుడు నాకు ఎటువంటి ఎదురు వచ్చినాయని ఈ మూవీ సంగతి అంతే. డెఫినెట్లీ డబల్గా రికవరీ అవుతున్నాను అనుకుంటున్నాను. వెల్, అన్నీ బాగా జరిగితే డెఫినెట్లీ మూవీ పెద్ద హిట్ అవుద్ది. సో హిట్ అవ్వాలని తీస్తాము. సో మీ అందరూ ఆదరిస్తే డెఫినెట్లీ బాగా రికవర్ అవుతాం. సబ్జెక్ట్లో నచ్చింది నాకు క్లైమాక్స్ అండి. Last pre climax forty minutes నుంచి అండి నాకు సబ్జెక్ట్లో సప్తగిరి ఎంటర్ అయినప్పటి నుంచి సబ్జెక్ట్లో బాగా నచ్చిందండి. అంటే the way story ending వచ్చేటప్పటికి ఒక ఆడియన్స్ ఒక థ్రిల్లింగ్గా ఫీల్ అవ్వాలి అండ్ సాటిస్ఫాక్షన్, మంచి మూవీ చూసామంట్రా అని. Because నేను విన్నప్పుడు మంచి మూవీ స్టోరీ విన్నాను అనిపించింది. సో ఆ నమ్మకంతోనే నేను ఈ మూవీ చేయడం జరిగింది. సో డెఫినెట్లీ అదే ఫీలింగ్ జనాలకు వస్తే మేము సక్సెస్ అయినట్టు. ఫస్ట్ టైం చేశాను, బట్ ఎవ్రీ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ సినిమాలో నా పేరు కృష్ణ, ఊహలు గుసగుసలాడే సినిమాలో నా పేరు ఎన్ వెంకటేశ్వరరావు. సో ప్రతి సినిమాకి పేర్లు మారుతూ ఉంటే ప్రతి సినిమా క్యారెక్టరేషన్ మారుతూ ఉంటుంది. సో ఆ తగ్గట్టుగా మనం యాక్ట్ చేయాలి. సో ఇది మాస్, ఇది క్లాస్ అని మాత్రం చూసుకోలేదు. ఇది ఒక మంచి సబ్జెక్ట్ చూసి నమ్మి నేను ఈ మూవీ చేయడం జరిగింది. డైరెక్టర్ యోగి గారు అండి, ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కమ్బ్యాక్ మూవీ చింతకాయల రవి తర్వాత. సో డెఫినెట్లీ ఆయన మూవీలో కామెడీ టింజ్ ఎక్కువ ఉంటుంది. సో అది తగ్గకుండా అండ్ ఆయన కూడా నన్ను మాస్లోకి తీసుకురావడం కదా, ఆయన కూడా మంచి మాస్లోకి వచ్చేసారు. సో డెఫినెట్లీ ఈ సినిమాకి మా అందరికి ప్లస్ అవుద్ది అనుకుంటున్నాను.